పంచకోటి సురంగానాం తర్పణం ప్రదక్షిణం సాంబారోం హర మహాదేవ హర కంఠద్వారం విరాజం సరోజిని ఈశ్వరీం సర్వభూతానాం గంధం సమర్పయామి. ఓం సవ్యం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. సత్యేన వరదేన వచనం ఆపో బ్రహ్మ భూర్భువస్వరం. ఓం భూం ధనం తపం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ధ్యాన ముద్రాం ప్రదర్శ కరుణ ముద్రాం ప్రదర్శ హస్త ప్రక్షాళనం సమర్పయామి. ఏకార్తిక దీపం సమర్పయామి. కర్పూరగరం కరుణావతార సంసార సారముజారవిందం కర్పూర నీరాంజన దీపం దర్శయామి. మందరమాలాంకిత పుష్టాయ కర్పూరమాలాంకిత కందరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ మహామంగళ నీరాంజన దీపం దర్శయామి. నానావిధ పరిమళ పుష్పం సమర్పయామి. నమస్కారాన్ కరోమి. మహానైవేద్యం సమర్పయామి. మహానైవేద్యం సమర్పయామి. సత్యేన వరదేన వచన ఆపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్వరం మహానైవేద్యం సమర్పయామి. నమస్కారాన్ కరోమి.
ఒక గ్యారంటీ గృహజ్యోతి అనే పథకం మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు 27 తారీఖున ఇది ప్రారంభం చేయడం జరిగింది స్టేట్ లెవెల్లో. దాంట్లో భాగంగానే మన బోధన్ నియోజకవర్గంకి మన MLA గారు గౌరవనీయులు పెద్దలు పి సుదర్శన్ రెడ్డి గారు ఈరోజు ఇక్కడ ఎడపల్లి గ్రామంలో గృహజ్యోతి స్కీమ్ని ఇప్పుడే ప్రారంభం చేసుకున్నాం సార్ చేతుల మీదుగా. వారికి నేను స్వాగతం పలుకుతూ మరి ఇక్కడ చేసిన మన జెడ్పీ వైస్ చైర్మన్ గారికి, మరి ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, మిగతా ప్రజాప్రతినిధులకి, మరి ప్రజలందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, గృహజ్యోతి స్కీమ్ అనేది 1 మార్చి నుంచి 200 ఉన్నా కూడా మీకు 200 యూనిట్ బిల్ మొత్తం మాఫీ ఉంటుంది. ఇది ఇంటికే మాత్రమే, అంటే ఎవరైనా కమర్షియల్ వాళ్ళు కూడా అడుగుతున్నారు కానీ కాదు, ఓన్లీ డొమెస్టిక్ కన్జ్యూమర్స్కి 200 యూనిట్ వరకు ఈ నెల నుంచి మాఫీ. దాంట్లో రెండు కండిషన్స్ ఏంటంటే సార్, వైట్ రేషన్ కార్డ్ అనేది ప్రజాపాలనలో ఆల్రెడీ మేము కలెక్ట్ చేసుకున్నాం. ప్లస్ ప్రజాపాలనలో అప్లికేషన్ ఇచ్చినప్పుడు దాని ఎక్నాలెడ్జ్మెంట్ కూడా ఉంది. అవి రెండు లింక్ చేసి ఒక పోర్టల్ ఇచ్చారు ఈ స్కీమ్కి. ఆ పోర్టల్ ద్వారా ఎవరెవరికైతే ఫ్రీ ఉందో ఆ బిల్ ఆటోమేటిక్గా గవర్నమెంట్కి ట్రాన్స్మిట్ అయిపోతూ ఉంటుంది ఇమీడియట్గా ఆన్లైన్లో. అది ఒకవేళ ఎవరికైనా ఈ స్కీమ్ ఇంకా వర్తించలేదు, వాళ్ళకి రాలేదంటే వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు. వైట్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఈ స్కీమ్ అమల్లో ఉంటుంది. అప్లై చేయకున్నా కూడా వాళ్ళు మళ్ళీ ఎంపీడీ ఆఫీసులో పోయి అప్లై చేసుకోవచ్చు. దాని నంబరు, రేషన్ కార్డ్ నంబర్ రెండు అటాచ్ చేసిన తర్వాత మీకు ఒకవేళ ఆల్రెడీ బిల్ జనరేట్ అయినా కూడా ఈ నెల నుంచి అంటే మార్చి నుంచి మొత్తం ఫ్రీగానే ఉంటుంది. మీరు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. వాళ్ళు కూడా వాళ్ళకు బిల్ వచ్చినా కూడా వాళ్ళు వైట్ రేషన్ కార్డు ఉంటే వాళ్ళు బిల్ కట్టాల్సిన అవసరం లేదు. తర్వాత 2-3 నెలల తర్వాత అయినా వాళ్ళకు ఫ్రీ అయితే ఈ నెల నుంచి వర్తిస్తుంది, మొత్తం మాఫీ చేస్తారు. ఇది ఒక క్లారిఫికేషన్. మరి ఈ స్కీమ్ గురించి రెండు విషయాలు నేను చెప్పాను. మిగతాది మన గౌరవ ఎమ్మెల్యే గారు మీకు ఉద్దేశించి మాట్లాడతారు.
గృహజ్యోతి లబ్ధి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు, మరియు పెద్దలు అలకల నర్సారెడ్డి గారు, పెద్దలు మల్కారెడ్డి గారు, హరిశంకర్ గారు, ప్రమీల గారు, మరి స్థానిక నాయకులు, మరి అదేవిధంగా పెద్దలు రామ్మోహన్ అన్న గారు, పురుసీర్ అన్న గారు, మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చిన గ్రామ ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు అందరికీ నాయక నమస్కారాలు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టినట్లుగా ఏదైతే 6 గ్యారంటీలు 100 రోజుల లోపు పూర్తి చేస్తాం, తప్పకుండా ఎన్ని బాధలైనా ఇబ్బందులైనా భరించి ప్రజలకు అనుకున్నది చేసి చూపిస్తామని చెప్పిన నాయకుడు కాబట్టి మరి ఈ రోజు మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మహిళలు ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తున్న గృహజ్యోతి పథకాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి అదేవిధంగా సిలిండర్ సబ్సిడీ 500K సిలిండర్ని కూడా ప్రారంభించుకోవడం జరిగింది. మరి కుటుంబాల పైన ఆర్థికంగా భారాన్ని పడకుండా గవర్నమెంట్ మనకు అడుగడుగునా వెన్నంటే ఉంటుంది కాబట్టి అలాంటి ప్రభుత్వానికి నిరంతరం కృతజ్ఞతగా ఉంటూ మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు మన ఎడపల్లి గ్రామానికి రావడం జరిగింది కాబట్టి సార్ ఒకటి చిన్నది విన్నపం మాది. సార్ ఇక్కడ హనుమాన్ టెంపుల్ది అదొకటి కమ్యూనిటీ హాల్ పరంగా కూలగొట్టడం జరిగింది.
అవన్నీ ఈడ నడయి ఇప్పుడు మళ్ళీ మాట్లాడతాం.
మరి ఏదైతే ప్రజలు ఎంతో ఇబ్బందులకు గురయ్యి ఈరోజు ఫ్రీ విద్యుత్ అనగానే కుటుంబాలలో హర్షాన్ని వ్యక్తం చేస్తూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తా ఉన్నారు. మరి అదే విధంగా గృహజ్యోతి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారం 6 గ్యారంటీలలో ఇప్పటికే 5 గ్యారంటీలు పూర్తి పథకం ఉంది. అది కూడా త్వరలోనే ఈ నెలలోనే ప్రారంభించుకుంటాం కాబట్టి ఇలాంటి ప్రభుత్వానికి ప్రజలు వెన్నుదన్నుగా నిలిచి నిరంతరం కృతజ్ఞతగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
గౌరవ ఎమ్మెల్యే గారు మీకు ఉద్దేశించి మాట్లాడతారు. నిశ్శబ్దంగా ఉండండి దయచేసి.
మొన్న ఎలక్షన్లో 6 పథకాలు చేస్తామని చెప్పారు. దాంట్లో భాగంగా ఎలక్ట్రిసిటీ ఇళ్ళల్లో కరెంట్ బిల్ గురించి మన ముఖ్యమంత్రి గారు ఇది గ్యాస్ సిలిండర్ రెండు మొన్న డిసైడ్ చేసడం జరిగింది. ఇప్పటి వరకు బహుశా 5 అయిపోయినాయి. అదేవిధంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేసిన ఎలక్ట్రిసిటీ డిఈ గారికి, ఈఎం ఇప్పుడు
అవును సార్, సేమ్ సార్, ఈ సేమే సార్, మా దాంట్లో డివిజనల్.
సేమ్ డిఈ సేమ్, అట్లనే వేదికరించిన మిత్రులకు, ఇక్కడ వచ్చిన గ్రామస్తులకు అందరికీ నా నమస్కారం. ఇంకా చాలామంది కొద్దిగా అప్లై చేయనట్టున్నారు, చేసిన వాళ్ళకు ఇబ్బందులు అవుతూ ఉన్నాయో అవి ఒక్కసారి చూసుకోండి. ఈ మండల్స్లో బోధనలు ఇంకా 40% ఉన్నది, ఇక్కడ కూడా 20% ఉన్నట్టున్నది. కాబట్టి నాకు రాలేదు నీకు రాలేదని మాట్లాడకుండా మరి బ్యాలెన్స్ వాళ్ళు కూడా తెల్ల కార్డు ఉంటే మీరు అప్లై చేస్తే దాన్ని ప్రాసెస్ చేసి మీకు కూడా జీరో డిశ్చార్జ్ జీరో చేసుకుంటూ 200 యూనిట్ల వరకు మాఫ్ చేస్తారు. అదేవిధంగా బీద వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు కూడా కిరాయి ఉంటే ఆ కిరాయి ఉన్న వాళ్ళకి ఇస్తున్న వీళ్ళకి ఇస్తే మీటర్లు రెండు ఉంటాయా మరి?
ఉంటాయి సార్, మీటర్ ఉంటేనే మీటర్ ఉంటుంది. ఒకవేళ లేకపోతే కూడా కొత్త మీటర్లు తీసుకోవచ్చు.
అంటే కన్ఫ్యూజ్ చేసొద్దు. మీటర్ ఉంటే మన ఇంట్లో ఈయనకొక ఆయనకు అర్హత ఉన్నది, ఆయనకు ఇస్తున్నారు.
ఒక కార్డుకి ఒకటి.
ఇంకో ఆయనకు ఇవ్వాలంటే కిరాయి ఉంటే మీటర్ ఉంటే మటుకు ఆయనకు కూడా తప్పనిసరిగా ఇస్తారు. ఇలా మనం పెట్టుకున్నాం. కిరాయి ఉన్న వాళ్ళకు కూడా నిర్లక్ష్యం చేయకుండా ఇవ్వాలని డెసిషన్ తీసుకున్నాం. కాబట్టి ఏదైనా నిర్లక్ష్యం ఉంటే మీదే ఉంటుంది తప్ప ప్రభుత్వం ఆఫీసర్లు లేదు. దయచేసి ఆఫీసర్లు అనొద్దు, ప్రభుత్వం అనొద్దు. అదేవిధంగా గ్యాస్ కానీ, బస్సులు కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఏది ఇప్పుడు రైతు బంధు కానీ, ఇప్పుడు 3, 3.5, 3 ఎకరాలకు అయింది, ఇంకా 2 ఎకరాలకు కూడా వస్తారు. ఎన్ని రోజులే మనం వచ్చి పైసలు లేవు కానీ అయినా మేము చెప్పినాం చేద్దామన్న ఉద్దేశంతో చేస్తూ ఉన్నాం. ఇండ్లు కూడా కట్టిద్దామని చెప్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. అది కూడా మీ అందరి యువకులకు చెప్తా ఉన్నాను, దయచేసి గ్రామాల్లో ఇల్లు లేకుండా ముందు స్వీపర్స్కు మనము పంచాయతీలో పని చేసే వాళ్ళకు, సఫాయి వాళ్ళకు ముందు ఇవ్వండి. తర్వాత ఎక్కడ ఇల్లు కూలిపోయిన వాళ్ళకు ముందు ఇవ్వండి. సహకరించుకుంటూ విలేజ్లలో
అర్థరా సారు.
మీరందరూ ఏ ఇట్లా చేసిందని మనం ఇట్లా చేస్తామంటే పంచాయతీలు అవుతాయి, పంచాయతీలు అవుతాయి కదా, అంతేనా? గరీబోళ్ళు ఎవడన్నా ఉండని గరీబోడికి ఇద్దాం.
ఏం బాధ ఇప్పుడు నాకేం చేసినావు? ఇల్లు ఇవ్వకుంటే ఒక మాట్లాడితే తప్పనిసరిగా గరీబులకు ఇద్దాం. గరీబులందరికి ఇచ్చిన తర్వాత ఇంకొకరు వస్తాయి కాబట్టి ఎవరేమన్నా ఆఫీసులకు చెప్తా ఉన్నాను, భయపెట్టేది లేదు. ఎక్కువ అంటే చట్టాన్ని చూసుకుంటే మనం. కాబట్టి ఆడోళ్ళు అయితేనేమో గత 10 సంవత్సరాల్లో కేసీఆర్ ప్రభుత్వంలో మనందరికి ఆశలు పెట్టి ఓట్లు వేయించుకొని ఆయన ఇల్లు కట్టక జాబులు ఇయ్యక బాధపడుతుంటే ఆ బాధలను చూసి మేము ఇంత తొందరగా ఇస్తా ఉంటే మీకు ఓపికలు ఉండాలి. కాబట్టి తప్పనిసరిగా ఎవరో ఒక్కడొక్కరు మాట్లాడుతూ ఉంటారు. ఎక్కువ మాట్లాడిన వాళ్ళకి ఇల్లు ఇవ్వకుండా ఇవ్వకండి. ఏమంటున్నారు ఆఫీసర్లు, ఎవరికి భయపెట్టదు లేదు. ఎక్కడైతే మీటింగ్లు వచ్చి మర్యాదగా మీ ఆఫీసర్లు మాట్లాడకుంటే వాళ్ళకి రెడ్డింపులు పెట్టండి. కష్టాలు చెప్పుకునే విధానాలు ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా అందరి కష్టాలు ఉన్నాయి, 10 ఏళ్ళ నుంచి పడతా ఉన్నారు. విధానం వేసుకోండి. వాళ్ళ ఆఫీసర్ ఏం చేస్తారు? గవర్నమెంట్ ఇస్తే వాళ్ళు ఇచ్చిపోరు. వాడిని పట్టుకొని ఊకే ఏమంటే అది అంటే బాగుండదు కదా. కాబట్టి తప్పనిసరిగా ఎడపల్లిలో కూడా ఇల్లు కానీ జాబ్స్ అర్హత ఉన్న వాళ్ళకి జాబ్స్ కానీ ఇప్పుడు ఎన్ని నౌకర్లు నింపుతున్నాం. గవి మాట్లాడరు, నాకు రాకపోయా నీకు అరే అన్ని వచ్చేటోళ్ళకి వస్తూ ఉన్నాయి. వాళ్ళు కేసీఆర్ చుట్టమా, మా చుట్టమా, రేవంత్ రెడ్డి చుట్టమా? ఇప్పుడు 30-40 వేల జాబ్స్ వస్తూ ఉన్నాయి. ఇచ్చింది ఎవరు చుట్టం? మనం ఒక విధానం పెట్టుకున్నాం, విధానాలు వస్తే ఇస్తారు. ఇప్పుడు మనం ఏడు భూమి ఉన్నది ఓడికంటానికి ఇస్తామా? ఇది కూడా అంతే, చట్టాలు పెట్టాం. చదువు చదువుకున్నోడికి, రాసినోడికి, పరీక్షలు రాసినోడికి జాబులు వస్తాయి, అంతేనా? మరి ఊళ్ళోకి అది కూడా చెప్పారా బాబు? మీకు కొన్ని నేర్చుకోండి. ఎక్క మాట్లాడుతున్నారంటే చూడండి మీరు. మీ కొరకు మేము ఎండలు తిరగాల, మీరు ఇక్కడికి రాగానే తీసుకోవాలి మాట్లాడతారా? సరే, ఇవన్నీ తీయకుండా తీస్తున్నారు, మీ సంగతి చూస్తుంది.
వాడు సెట్టింగ్ అంటే రాకపోతే ఊరికే రానాయన.
అదే రాయలింగం టీచర్ సార్, తను రిటైర్ అయ్యిండు. మొన్న మనం అక్కడికి పోయినాం. దా ఇరిగేషన్ మన అది కప్పు అగో పోండి, మీరు అది కప్పుకోరు. నీకు కూడా ఇగో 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 ఇచ్చిన అందుకే ఇగో. ఆ రోజు పోయినాం. సరే పట్టు.
అంటే గ్రామాలలో తిరగండి, వాళ్ళు ఏమున్నాయి, ఏం చేయగలుగుతాం మనం, ఏం చేయలేము. నేను కూడా కార్యకర్తలు కూడా చెప్తా ఉన్నా, ఊరికేనన్నా కాదు, వాళ్ళకి తెలియక ఆఫీసర్లు వచ్చినా మాట్లాడనిస్తలేరు, ఇంకోళ్ళు వచ్చినా మాట్లాడలేరు. అన్నీ ఒక సిస్టమ్ చేయండి, వాళ్ళ పని మేము చేసుకుంటా, ఆశలు ఉండకుండా. ఈ ఎడిపిల్లల్ని ఇంకా 30% మందికి తీసుకుంటలేరు, ఇంకా రాలే. మాకు రాలే మాకు రాలే అంటే అది కరెక్ట్ కాదు. ఎందుకు వస్తలేదు? అధికారులు తిరగాల, కార్యకర్తలు తిరగాల. పెద్ద మనుషులు వాళ్ళు కార్యకర్తలు కాకుండా పెద్ద మనుషులు చెప్పండి. గరీబోళ్ళు మన పక్కకుండా గరీబోడాడు గవర్నమెంట్ ఇస్తున్నది. అరే నాకు వస్తుందా, మీరు అందరు ఎక్కడన్నా ఊర్లలో చెప్పకుంటే ఇట్లా వచ్చినప్పుడల్లా గిదికి ఇప్పుడు వస్తుంది, గిదికి ఇప్పుడు వస్తుంది, అవంచలేదు. తెలిసినట్టు చెప్పండి. ఎప్పుడైనా మీటింగ్ పెట్టి చేసి చేయండి. ఎలక్ట్రిసిటీ కూడా ఈయనకి ఏమొస్తుంది, వీడికి ఏం రాదు, వీడికి ఏం వస్తుంది అట్లా చెప్తే ఇప్పుడు మండలి హెడ్ క్వార్టర్స్ వల్ల కానీ ఎక్కడైనా కొన్ని గ్రామాలలో
ఏడి గారు
పెద్ద మనుషులు
ఓకే.
కార్యకర్తలు, అధికారులు అందరు బాధలు ఉన్నారు. ఇది వస్తున్నది, ఇది వస్తున్నది అని బాధపడతా ఉన్నారు. ఇది నీకు వస్తుంది, ఇది నీకు రాదు. వస్తే వాళ్ళు కూడా ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. వాళ్ళు వస్తలేదు వస్తలేదు అని బాధపడేటోళ్ళు కూడా ఇస్తారు. కాబట్టి అవి చేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, వాళ్ళకి తెలియక తెలిసి ఎప్పుడో ఇల్లు ఇవ్వకుంటే ఇప్పుడు మనం ఇల్లు ఇచ్చేటప్పుడు ఇద్దాం, పర్సెంట్ ఇంకా లేదు. మళ్ళీ నీకు నెక్స్ట్ మంత్లో డైవర్ట్ చేస్తాం. నాకు కరెంట్ మాకు రాలేదు, నాకు రాలేదు అని అంటారు. అనకన్నా ముందు ఎవరికి వస్తున్నది ఎవరికి వస్తలేదు ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా తెలుస్తున్నది కాబట్టి పోనద్దు. ఎలక్ట్రిసిటీ వాళ్ళకు కూడా తెలుస్తున్నది కాబట్టి అక్కడ పంచాయతీ సెక్రటరీ మీరు కలిసి ఈ వస్తుంది నీకు రాదు, ఈ డౌట్స్ క్లియర్ చేయండి. మన ఏరియాలలో అచ్చటోళ్ళకు 100% రావాలా, రాలేదని బాధపడద్దు, గరీబులు ఉండి అది చేయండి అందరు కలిసి. దయచేసి అది చేయండి అని ఆఫీసర్లకు కార్యకర్తలకు రిక్వెస్ట్ చేస్తాము.